ఆకలితో ఉన్న పిల్లవాడు కేవలం ఒక రొట్టె మాత్రమే అడిగాడు. అప్పుడు ఆ కోటీశ్వరుడు చేసిన దానికి మానవత్వం కూడా సిగ్గుపడింది. అప్పుడు ఎవ్వరూ ఊహించనిది ఒకటి జరిగింది. ఆ పిల్లవాడికి తెలీదు తన చిన్న ఆకలి ఒక కథకు దారితీస్తుంది అని. మనసును కదిలించే ఒక యథార్థ సంఘటన. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆ కథకు రొట్టెకు సంబంధమేంటి? పూర్తి కథ తెలియాలంటే చివరి వరకు వీడియో చూడండి. ఈ రియల్ ఇన్సిడెంట్ ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్లో జరిగింది. ఆ ఊరిలో ఒక మూలన ఉండే టీ పకోడీ అమ్మే షాప్ దగ్గర ఒక 8 ఏళ్ల పిల్లాడు కూర్చున్నాడు. దుమ్ము పట్టిన బట్టలతో, ముఖంలో అమాయకత్వంతో ఆ పిల్లాడు చుట్టూ చూస్తూ కూర్చున్నాడు. ఆ సమయంలో ఆ దుకాణంలో ఉండే అతను ఎక్కడికో వెళ్లడంతో ఆ చిన్నారి ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. అప్పుడు అక్కడికి ఒక తెల్లని కారు వచ్చి ఆగింది. 26 ఏళ్ల వివేక్ వర్మ అనే యువకుడు కారు నుండి దిగాడు. చూడటానికి పెద్ద ఆఫీసర్లా, బిజినెస్ మ్యాన్లా కనిపించిన ముఖంలో ఆ ఛాయలు కనిపించవు. కానీ ఆప్యాయత, ప్రశాంతత కనిపించాయి. చిన్న చిన్న కొట్ల నుండి కొనుక్కుని తనకు నచ్చినవి తినేవాడు. అలా చిన్న షాప్స్లో కొనడం వలన ఆహారాన్ని ఆదా చేయడమే కాకుండా ఆ చిన్న చిన్న కొట్ల వాళ్ల ఆశలను కూడా బతికించే అవకాశం ఉంటుంది అని అతను అనుకునేవాడు. అందుకే అతను తరచుగా చిన్న స్టాల్స్ నుండి నచ్చిన ఫుడ్ తినడానికి ఇష్టపడతాడు. వివేక్ చుట్టూ చూసి ఆ పిల్లాడితో, ఇక్కడెవరూ లేరా అని అడిగాడు. ఆ షాప్ అతను కొన్ని వస్తువులను తీసుకురావడానికి వెళ్లారు, కొంచెం వెయిట్ చేయండి, వచ్చేస్తారు అని చెప్పాడు. వివేక్ నవ్వి, నాకు చాలా ఆకలిగా ఉంది అన్నాడు. బ్రెడ్ బజ్జీలు కానీ ఏమైనా దొరుకుతాయా అంటూ అక్కడ ఉన్న రొట్టెను చూశాడు. ఆ పిల్లవాడేమీ మాట్లాడలేదు. నిశ్శబ్దంగా ఆ యువకుడి వైపు చూసి కాసేపు ఆగి చిన్న గొంతుతో, సార్, ఈ రొట్టెను తినకండి, అవి మీకోసం కాదు అన్నాడు. దాంతో వివేక్ ఆశ్చర్యంగా ఆ పిల్లాడి వైపు చూస్తూ, ఎందుకమ్మా, తింటే తప్పేముంది అన్నాడు. ఆ పిల్లవాడు మళ్ళీ ఏమీ మాట్లాడలేదు. వివేక్ అతని పక్కన నేల మీద కూర్చుని చాలా నెమ్మదిగా బుజ్జగిస్తూ అన్నాడు, బాబు, బ్రెడ్కి ఏమైంది? అది బాలేదా? లేదంటే ఏదైనా సమస్య ఉందా అని మళ్ళీ అడిగాడు. నిజం చెప్పు అన్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు అమాయకంగా వివేక్ కళ్ళలోకి చూస్తూ, లేదు సార్, బ్రెడ్ మంచిదే, కానీ మీరు తినేస్తే ఈరోజు నేను నా చెల్లెలు ఆకలితో పడుకోవాల్సి వస్తుంది అన్నాడు. అది విన్న వివేక్ మనసు ఒక్కసారిగా మొద్దుబారి గుండె బరువెక్కింది. ఎవరు బాబు నువ్వు? ఇది మీ నాన్నగారి దుకాణమా అని అడిగాడు. పిల్లవాడు కాసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత, లేదంకుల్, ఈ దుకాణం రామ్ దయాళ్ అంకుల్ది. అతను ప్రతిరోజు సాయంత్రం మాకు మిగిలి ఉన్న ఆహారాన్ని ఇస్తాడు. మా నాన్న ఇప్పుడు ఎక్కడా పని చేయలేడు. మా అమ్మ క్యాన్సర్తో ఏడాది క్రితం మరణించింది. అమ్మ తర్వాత నాన్న చాలా మారిపోయారు. ఇప్పుడు మద్యం తాగుతూ ఎక్కడుంటాడో తెలియదు. చాలా రోజులుగా ఇంటికి రావడం లేదు. నేను నా సోదరి ప్రియాంక ఇలా రోజులు గడుపుతున్నాం. నేను పాఠశాలకు వెళ్ళలేకపోతున్నా. చెల్లికి బాగా ఆకలిగా ఉంది. కానీ ఏం చెయ్యాలి? అది చిన్నది కదా.
అని ఆ పిల్లాడనగానే వివేక్ కళ్ళు చెమ్మగిల్లాయి. జేబులో నుంచి కర్చీఫ్ తీసి కళ్ళు తుడుచుకున్నాడు. సరే, ముందు నువ్వు నీ చెల్లి ఈ రొట్టెలు తినాలి, నీ చెల్లెలు కూడా తినండి, షాపతను వస్తే నేను డబ్బులిస్తాను అన్నాడు. దానికి ఆ పిల్లవాడు నిరాకరించాడు. సార్, అంకుల్ మాకు ఎలాగో ఇస్తాడు, దానికి మీరెందుకు ఖర్చు చేస్తారు అన్నాడు. కానీ వివేక్ మొండిగా వ్యవహరించాడు. అలాంటి పిల్లలకు ఏదైనా చెయ్యడానికే దేవుడు ఈరోజు నాకు కొంచెం ఎక్కువ డబ్బులిచ్చాడు అనుకున్నాడు. అప్పుడు ఒక అమ్మాయి అక్కడికి వచ్చింది. ఆ పిల్ల పేరు ప్రియాంక. కాళ్లకు తెగిన చెప్పులతో, మెడలో విరిగిన ఒక పాత దండతో దుమ్ము పట్టి ఉంది. నితిన్ చిరునవ్వు నవ్వి ఆ పిల్లకు బ్రెడ్ పకోడా ఇచ్చాడు. ఆమె చాలా సంతోషించింది. కాసేపటికి రామ్ దయాళ్ అంకుల్ కూడా తన షాప్ దగ్గరకు వచ్చాడు. అయితే వివేక్ పిల్లల పరిస్థితి గురించి తెలియగానే కాసేపు మౌనంగా ఉండిపోయాడు. సార్, నా దగ్గర రొట్టెలున్నంతకాలం ఈ పిల్లలు ఆకలితో ఉండరు అన్నాడు. నిజమే, మీలా ఎవరూ సహాయం చెయ్యలేరు అన్నాడు. వివేక్ తన పర్సులో నుంచి 1000 రూపాయలు తీసి షాపులో పెట్టి, ఇది ఆకలిగా ఉండే పిల్లల కోసం అన్నాడు. ఇది విన్నవారంతా భావోద్వేగానికి లోనయ్యారు. ఆ తర్వాత జరిగిన సంఘటన ఆ పిల్లల జీవితాలను శాశ్వతంగా మార్చేసింది. వివేక్ హృదయం ఇప్పుడు చంచలంగా ఉంది. ఆ పిల్లాడి అమాయకత్వం, ఆకలి అతన్ని కదిలించాయి. రామ్ దయాళ్ని చిన్న గొంతుతో అడిగాడు, నన్ను ఈ పిల్లల ఇంటికి తీసుకెళ్లగలరా అన్నాడు. రామ్ దయాళ్ కొంచెం ఉలిక్కిపడి, సార్ మీరు రండి, నేను మీకు చూపిస్తాను అన్నాడు. నెమ్మదిగా పిల్లలు నివసిస్తున్న ఆ వీధుల వైపు వెళ్లారు. రోడ్డుకు రెండు వైపులా గుడిసెలు కనిపించాయి. 3 దుప్పట్లు, పాత బస్తాలు, మట్టి గోడలు, వాటి మధ్యలో పిల్లలు కనిపించారు. ఇంతలో ఒక గుడిసె ముందు ఆగారు. వివేక్ గుడిసెలోకి తొంగి చూడగానే అతని అడుగులు ఆగిపోయాయి. పరుపు లేదు, సరైన బెడ్షీట్లు లేవు, కరెంట్ లేదు, ఫ్యాన్ లేదు. కేవలం మట్టి పొయ్యి, గోడకు 2 ఖాళీ స్టీల్ ప్లేట్లు ఉన్నాయి. వివేక్కి తన గుండెని ఎవరో నలిపేస్తున్నట్టు అనిపించింది. అతను ఒక్క క్షణం లోపలికి వెళ్ళాడు. నేల మీద పడి ఉన్న ఒక సంచితో చేసిన పిల్లల మంచం, కొన్ని చిరిగిపోయిన పుస్తకాలు ఒక మూలన పడి ఉన్నాయి. ఈరోజు నేను మౌనంగా ఉంటే నేను మనిషిగా అసంపూర్ణంగా ఉన్నట్టే అని తనలో తాను చెప్పుకున్నాడు అతను. సరిగ్గా అప్పుడే ఒక ముసలావిడ పక్క గుడిసెలో నుంచి వంగిన నడుము తెల్ల వెంట్రుకలతో బయటకొచ్చింది. ఆమె కళ్లలో కన్నీళ్లు. ఏంటి బాబు, ఈ పిల్లల కోసం వచ్చావా అంది. ఈ పిల్లల అమ్మ నాకు సోదరి లాంటిది. ఆమె బతుకున్నంతకాలం అంతా బాగానే ఉంది. కానీ ఆమె దేవుడు దగ్గరకు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఈ పిల్లలు అనాథల్లా మారారు. ఈ పిల్లాడి తండ్రి ఇప్పుడు మద్యం మత్తులో మునిగిపోయాడు. కొన్నిసార్లు రాత్రంతా ఇంటికి రాడు అని చెప్పింది. వివేక్ ఆ ముసలావిడ చెయ్యి పట్టుకుని, అమ్మా, ఈ పిల్లల్ని చూసుకోగలవా? నేను మీకు అవసరమైన సహాయం చేస్తాను. ఈ పిల్లలు ఇకపై ఆకలితో పడుకోకుండా చూసుకోండి అన్నాడు.
అంతే. ఆమె కన్నీళ్లు కార్చింది. వణుకుతున్న స్వరంతో, పిల్లల్ని పెంచడానికి బంధుత్వం కాదు, మమత కావాలి. అది నాకుంది. ఈ పిల్లలను నా సొంత పిల్లల్లా చూసుకుంటాను అంది. వివేక్ తన జేబులో నుంచి 5,000 రూపాయలు తీసి ఆమె చేతికిచ్చాడు. ఇది ఇప్పటికే స్కూల్ ఫీజులు, బట్టలు, ఆహారం అన్నీ వాళ్ళకేం కావాలో నేను చూసుకుంటాను. నేను ప్రతివారం వచ్చి వారిని కలుస్తాను. నేను వారి భవిష్యత్తును మారుస్తాను అన్నాడు. దాంతో ఆమె కళ్ళు మెరిశాయి. వివేక్ స్థానిక స్కూల్లో చేరాడు. వాళ్ల కోసం కొన్ని బట్టలు, చదువుకోవడానికి టేబుల్, ఫ్యాన్, సోలార్ లైట్ ఏర్పాటు చేసి వెళ్తూ పిల్లలిద్దరి తలపై చెయ్యి వేసి, మీరిద్దరూ ఇక ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మీ ఆకలి, చదువు, మీ భవిష్యత్తు ఇక నుంచి నా బాధ్యత అన్నాడు. పిల్లలు అతను వెళ్లడాన్ని చూస్తున్నారు. ప్రియా గుసగుసలాడింది. అన్నయ్య, ఆ దేవదూతలు బహుశా ఇలా ఉంటారేమో అంది. నితిన్, ప్రియాంక ఇప్పుడు అమ్మతోనే ఉంటున్నారు. పొద్దున్నే బడికి వెళ్ళి రావడం, సాయంత్రం చదువుకోవడం చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఇంట్లో వెలుతురొచ్చింది. ఆ తర్వాత ఒక సాయంత్రం గుడిసె బయట ఎవరివో అడుగుల చప్పుడు వినిపించింది. అమ్మ తలుపు తెరవగా ఎదురుగా నితిన్, తన తండ్రి రాజేష్ ఉన్నారు. రాజేష్ ముఖంపై అలసట, బట్టలపై దుమ్ము, కళ్లలో సంకోచం కనిపించాయి. రాజేష్ మద్యం సేవించలేదు, కానీ మత్తు ప్రభావం వల్ల అలా కనిపించాడు. పిల్లెక్కడుంది అని అడిగాడు. తలుపు వెనక నుంచి ప్రియాంక బయటకొచ్చింది. మొదటిసారిగా అతని పెదవులపై భయానికి బదులు ఓదార్పు కనిపించింది. రాజేష్ గుడిసె లోపలికి తొంగి చూసి నమ్మలేకపోయాడు. ఇంట్లో సోలార్ లైట్లు వెలుగుతున్నాయి. పుస్తకాలు టేబుల్ మీద ఉన్నాయి. పిల్లల కొత్త బ్యాగులు కనిపించాయి. అమ్మ వారిని చదివిస్తోంది. అది చూశాక అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇదంతా ఎలా జరిగింది అని అడిగాడు. అప్పుడామె, ఒక దేవుడు నీ పిల్లలను మంచి మనసున్న వ్యక్తికి పరిచయం చేశాడు అంది. రాజేష్ ఏమీ మాట్లాడలేదు. అతను కళ్ళు మూసుకుని వణుకుతున్న స్వరంతో అన్నాడు, నేను పెద్ద తప్పు చేశానమ్మా. నా భార్య వెళ్ళిపోయినందుకు బాధగా ఉంది. కానీ నేను కూడా పిల్లలను పట్టించుకోకుండా మద్యం మత్తులో మునిగిపోయాను అన్నాడు. అమ్మ అతని భుజం మీద చెయ్యి వేసి చెప్పింది, ఇంకా చాలా జీవితం మిగిలి ఉంది అంది. వెంటనే రాజేష్ ఆ రోజు నుంచి మద్యాన్ని ముట్టుకోనని ప్రమాణం చేశాడు. కూలీగా పనిచేస్తానని, నిజాయితీగా సంపాదిస్తానని, పిల్లలను తానే చూసుకుంటానని వాగ్దానం చేశాడు. మరుసటి రోజు ఉదయం పని వెతుక్కుంటూ కూలి పనికి కుదిరాడు. ఆ రోజు నుంచి రోజూ కూలి తెచ్చుకునేవాడు. సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు పిల్లల కోసం ఏదో ఒకటి తెచ్చేవాడు. ప్రియాంక కోసం చాక్లెట్, పెన్ను, ఇలా. అలా 15 రోజులు గడిచాయి. ఆ 15 రోజుల్లో చాలా మార్పు వచ్చింది. నితిన్, ప్రియాంక ప్రతిరోజు స్కూలుకు వెళ్లేవారు. వారి బట్టలు శుభ్రంగా ఉన్నాయి. అన్నిటికీ మించి తండ్రి రాజేష్ రోజూ ఉదయం పనికి వెళ్ళేవాడు. పిల్లల కోసం ఏదో చెయ్యాలనే తపన అతనిలో ఉండేది. ప్రతిరోజు ఉదయాన్నే భగవంతుని ముందు తల వంచి రోజూ ఇంకా కష్టపడి పనిచేసేలా దీవించు అంటూ వేడుకునేవాడు.
ఒకరోజు వివేక్ వర్మ మళ్ళీ ఆ వీధికొచ్చాడు. వివేక్ వద్ద ఒక బ్యాగ్ ఉంది. అందులో పిల్లల కోసం పుస్తకాలున్నాయి, 2 కొత్త యూనిఫామ్లున్నాయి. కానీ గుడిసె దగ్గరకొచ్చి అక్కడే ఆగిపోయాడు. రాజేష్ గుడిసె బయట కూర్చున్నాడు. వివేక్ కొన్ని క్షణాలు ఆగాక పిలిచాడు. రాజేష్ వెనక్కి తిరిగి వెంటనే లేచి సిగ్గుగా నిలబడ్డాడు. సార్, ఇన్ని రోజుల తర్వాత కూడా గుర్తుందా మీకు అన్నాడు. వివేక్ చిరునవ్వు నవ్వి, నాకు గుర్తులేదు, మీరిచ్చిన మాట నిలబెట్టుకున్నారో లేదో చూడాలనుకున్నాను అన్నాడు. కన్నీళ్లతో రాజేష్, అయ్యా, ఈరోజు నన్ను నేను మనిషిని చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అని బదులిచ్చాడు. అది కేవలం మీ వల్లనే. ఆ రోజు మీరు నితిన్ మాట వినలేకపోయి ఉంటే ఈరోజు నేను ఎక్కడో తాగుతూ ఉండేవాడిని. నా పిల్లలు ఎక్కడో ఫుట్పాత్ మీద అలా ఉండేవారు. ఇలా చెప్పి వివేక్ కాళ్లకు నమస్కరించగా వివేక్ వెంటనే అతన్ని లేపి, లేదు రాజేష్ గారు, మీ పిల్లల కోసం మీరు ఏం చేస్తారు అనేది గొప్ప విషయం. నేనొక సాధన మాత్రమే. నిజమైన మార్పును మీరే చేశారు అన్నాడు. వివేక్ నితిన్ తల మీద చెయ్యి వేసి ప్రియాంకను ఒడిలో పెట్టుకుని, ఇప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు. మీకిప్పుడు ఒక మంచి తండ్రి ఉన్నాడు అన్నాడు. నేను బతికున్నంతకాలం నేను కూడా మీతోనే ఉంటాను అని రాజేష్ ఆ రోజు మొదటిసారి నవ్వాడు. రాజేష్ రోజు ఉదయం 5 గంటలకు లేచి పనికి వెళ్ళేవాడు. పిల్లల కోసం, వాళ్ల చదువుల కోసం సంపాదించడం స్టార్ట్ చేశాడు. పాఠశాలలో ప్రియాంక బాగా చదివేది. నితిన్ ఇంటర్కి వచ్చాడు. చదువు మాత్రమే కాదు, ఇప్పుడు అతనికి ఒక కల కూడా ఉంది. నేను పెద్దయ్యాక ఆకలితో ఉండే పిల్లల కోసం పని చేయాలి అనుకునేవాడు. ఇంతలో కాలేజీలో ఫేర్వెల్ పార్టీ నిర్వహించారు. ప్రతి విద్యార్థి వేదికపైకి వచ్చి తమ నెక్స్ట్ ఫ్యూచర్ గురించి కలల్ని చెప్పారు. నితిన్ పేరు చెప్పగానే అక్కడంతా సైలెంట్ అయిపోయింది. స్టేజ్ పైకి వచ్చిన నితిన్ మైక్ తీసుకుని కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఆ తర్వాత, నేనేం స్పెషల్ కాదు, నేను ఆ వీధి నుండి వచ్చిన వాడినే. ఇక్కడ ప్రతి ఇంట్లో ఆకలితో ఉండే పిల్లలు ఉంటూనే ఉన్నారు. వాళ్లలో నేను కూడా ఒకటిని. ఒకరోజు రొట్టెల దుకాణంలో కూర్చున్న ఒక ధనవంతుడితో నేను ఇలా అన్నాను, సార్, ఈ బ్రెడ్ పకోడా మీకోసం కాదు, అవి మీరు కొనేస్తే మా చెల్లి ఆకలితో పడుకోవాల్సి వస్తుంది అని చెప్పాను. అలా ఆకలితో మొదలైంది నా జీవితం అనేసరికి హాల్లో నిశ్శబ్దం ఆవరించింది. అమ్మ మరణం మా నాన్నను కలచివేసింది. తాగుడుకు అలవాటు పడిన నాన్న మమ్మల్ని వదిలేశారు. ఇంతలో ఎవరో ఒక అపరిచితుడు దేవుడి రూపంలో మా జీవితాల్లోకి వచ్చాడు. మాకు ఆహారం ఇవ్వలేదు, కానీ మేము బతకడానికి అర్థం చెప్పాడు, అవసరమైనవి ఇచ్చాడు. ఈరోజు నా చదువు వెనక నా కృషి మాత్రమే లేదు, ఇది ఆ దేవుడు నాకిచ్చిన జీవితం. అతను లేకపోతే నేను బహుశా పిక్ పాకెటర్లాగో ఫుట్పాత్ మీద పడుకునేవాడిని అన్నాడు. ప్రపంచం అందరికీ ఒకేలా ఉండదని నాకు తెలుసు అని చెప్పేసరికి కన్నీళ్ళొచ్చి నితిన్ స్వరం ఆగిపోయింది. తడి కళ్లతో ఆ దేవుడిని, మా అమ్మకు thanks అన్నాడు.
హాలు మొత్తం చప్పట్లతో మారుమోగిపోయింది. ఆ గుంపులో వివేక్ వర్మ అనే దేవుడే ఎవరికీ కనిపించకుండా వెనక నిలబడి అంతా వింటూ కన్నీటిని తుడుచుకుంటున్నాడు. ఫ్రెండ్స్, పేదరికమంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, కొన్నిసార్లు పరిస్థితులు కూడా. మనిషంటే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి నిరుపేదలకు ఆసరాగా నిలిచే వ్యక్తి, చితికిపోయిన జీవితాలకు బతికే ధైర్యాన్నిచ్చే వ్యక్తి అన్నాడు. ఇప్పుడు మీ అందరికీ ఒక ప్రశ్న. మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి. మీరెప్పుడైనా అలాంటి సాయం చేశారా? ఆకలి బాధను మీరెప్పుడైనా అనుభవించేవారా? మీకే అవకాశం ఉంటే మీరు ముందుగా వెళ్ళి నిరుపేదల జీవితాన్ని మార్చే ధైర్యం చేస్తారా? లేదా మీరు సైలెంట్గా నాకెందుకు అని అందరిలా వదిలేస్తారా? మరి మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో చెప్పండి.